విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా మోదీని ఉద్దేశించి ఆయన్ని ఒక శక్తివంతమైనటువంటి నేతగా ఆయన అభివర్ణించారు. ప్రపంచంలో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పటికీ భారత్లో మాత్రం అలాంటి పరిస్థితులు లేవని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ గడిచిన మంగళవారం అన్నారు. సిమ్లాలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఆయన గ్లోబల్గా కొనసాగుతున్న వివాదాలు అంత త్వరగా ముగిసే అవకాశం లేనందున ఈ విషయంలో నిలకడగా ఉండటానికి భారత్లో స్థిరమైన ప్రభుత్వం, శక్తివంతమైన నాయకుడు అవసరమని ఆయన అన్నారు. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా, ఇరాన్లలో వివాదాలు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే భారత్ సరిహద్దుల్లో కూడా సమస్యలు ఉన్నాయి. వాటిని ఎదుర్కోవడానికి భారత్కు బలమైన నాయకత్వం ఉందని అందరికీ స్పష్టమైన సందేశం ఇవ్వాలని ఆయన అన్నారు. భారత సరిహద్దుల్లో కూడా ఘర్షణలు జరిగే అవకాశం ఉన్నందున ఓటర్లందరూ కూడా తెలివిగా తమ నాయకుడిని ఎన్నుకోవాలని మోదీని ఉదాహరిస్తూ మంత్రి ఎస్ జయశంకర్ వ్యాఖ్యానించారు. దేశ రక్షణ గురించి మాట్లాడిన మంత్రి, చైనా 1962లో తీసుకున్న భూమిలో సరిహద్దుల్లో రోడ్లు, వంతెనలు, మోడల్ గ్రామాన్ని నిర్మిస్తోంది. అలాగే పాకిస్తాన్ సమన్వయంతో సియాచిన్కు రహదారిని నిర్మించింది. భారత్ కూడా మన బలగాలను మోహరించింది. చైనా సరిహద్దుల్లో మెరుగైన లాజిస్టిక్స్, మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడానికి భారత్ సరిహద్దు బడ్జెట్ను 3,000 కోట్ల రూపాయల నుంచి 15,000 కోట్ల రూపాయలకు పెంచినట్లుగా మంత్రి ఈ సందర్భంగా తెలిపారు.